ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15, 16, 17, 18 వరకు చదువుదాం. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను,
ఆయన ఆత్మ వలన బలపరచబడి క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగా తన మహిమైశ్వర్యం చొప్పున
తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా
మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి
ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును.
స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించిన జ్ఞానం.
చాలు. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేద్దాము. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయం మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు నాయన. కూడి వచ్చిన వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించండి, బలపరచండి. వాక్యం చదివిన వారిని జ్ఞాపకం చేసుకుని దర్శించి మీరే మాతో మాట్లాడండి. దినదాసుని మరుగుపరిచి తగిన జ్ఞానము, ఆలోచన అనుగ్రహించి దర్శించమని దేవా మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15 నుంచి 18 వరకు మనము చదువుకొని ఉన్నాం. ఇందులో పౌలు భక్తుడు సంఘానికి చెప్పిన మాట, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి అని అన్నాడు. అంటే ఆత్మ ద్వారా అంతరంగ పురుషునిలో శక్తి పొందడము మన మనోభావాలను, ఆలోచనలను, ఉద్దేశాలను ఆయన ఆధీనములోకి, నిర్దేశికత్వంలోనికి మరి ఎక్కువగా తీసుకురావడం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తిని మన ద్వారా అధిక పరిమాణంలో దర్శించడం గలుగుతాడని, ఇట్లా పరిశుద్ధాత్మ శక్తిని పొందడం వల్ల ఇందులో మనకు ఒక 4 ఉద్దేశాలు నెరవేరుతాయని పౌలు భక్తుడు సంఘానికి జ్ఞాపకం చేసినట్టుగా ఇందులో మనము చూడగలుగుతాం. ఒకటవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, క్రీస్తు తన సన్నిధిని మన హృదయాలలో నెలకొల్పగలుగుతాడు అనే మాట మనకు కనిపిస్తుంది. దాదాపుగా 16, 17 వచనాల్లో మనం చూస్తాం. క్రీస్తు మీ హృదయాలలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను అనే మాట కనిపిస్తుంది. హృదయాలలో నివసించున్నట్లుగా క్రీస్తు నివసించాల్సింది హృదయాల్లో, హృదయం బయట మాత్రం కాదు. చాలామంది హృదయాల్లో దేవుని వాక్యము ఏమాత్రం కూడా నివసించదు. హృదయం బయటనే దేవుణ్ణి ఉంచుతారు, దేవుని వాక్యాన్ని కూడా ఉంచేస్తారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు హృదయం అనే తలుపు యొద్ద నిలుచుండి తట్టుచూ ఉన్నాడు అని మనము చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో మనం గుర్తుంచుకోవాల్సిన మాట ఏమిటంటే, క్రీస్తు మీ హృదయాలలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగా, విశ్వాసము ద్వారా నివసించాలి. తన సన్నిధి, క్రీస్తు తన సన్నిధి మన హృదయాల్లో నివసించాలి. నాయందు మీరు, మీ అందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల అని అన్నాడు కదా. అబ్రహాము దేవుని సన్నిధిలో నిలచి అనే మాట మనం చూస్తాం. యాకోబు దేవుని సన్నిధిలో నిలిచాడు. దానియేలు భక్తుడు దేవుని సన్నిధిలో నిలిచాడు.
ప్రవక్తలైతేనేమి, రాజుల్లో మరికొంతమంది దేవుని సన్నిధిలో నిలిచారు. దేవుని వాక్యాన్ని వాళ్ళు హృదయంలోకి తీసుకున్నారు. మరియా దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో నింపుకొనెను అని మనం చూస్తాం. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిలో దేవుని వాక్యము నింపబడాలి. ఆయన సన్నిధి ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా, ఆయనను ప్రేమించే ప్రతి వ్యక్తిలో కూడా దేవుని వాక్యము చేత నీ హృదయము నింపబడాలి అని ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. దీనికి ఉదాహరణగా రోమీయులకు రాసిన పత్రిక పౌలు భక్తుడు 8వ అధ్యాయము 9-10 వచనాల్లో ఇలాగ మాట్లాడుతూ వచ్చాడు.
దేవుని ఆత్మ
దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు.
మీరు ఆత్మ ఎవడైనా క్రీస్తు ఆత్మ
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు.
వాడాత్మ
క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది అని అంటాడు పౌలు భక్తుడు.
నిజమైన మీ ఆత్మ.
ఈ వచనాల్లో మనకు కనిపిస్తున్న మాట మనము చూచినప్పుడు, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు అని అన్నాడు. అంటే 8, 9 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుని చూడగా, ఆత్మయందున్న వారే కానీ శరీరమందున్న వారు కారు అన్నాడు. మనము ఆత్మయందున్న వారం. ఎందుకు? ఆత్మ మనలో ఉంది కాబట్టి, ఆత్మైన దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మనము ఆత్మయందున్న వారము అనేది మనము అర్థం చేసుకోవాలి. ఇంకా ఏమంటాడు పౌలు భక్తుడు అంటే, యేసుక్రీస్తును తన రక్షకుడుగా ప్రభువుగా అంగీకరించిన క్షణం నుండి ప్రతి విశ్వాసి కూడా ప్రతి విశ్వాసి యొక్క హృదయంలో పరిశుద్ధాత్ముడు ఆయన నివసిస్తాడు అని చెప్పాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు నివసిస్తాడు అంటే ఎప్పుడైతే పాపక్షమాపణ మారు మనస్సు పొందుతామో, బాప్తిసం తీసుకుంటామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనలో నివసిస్తాడు అన్నమాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎలాగా అంటే కొరింథీ మొదటి పత్రిక 3:16లో, కొరింథీ మొదటి పత్రిక 3:16లో మనము చదివినప్పుడు వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తుంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా అన్నాడు. దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా అని అంటాడు. ఇంకా మనం ఆలోచన చేస్తే 6వ అధ్యాయము 19-20 వచనాల్లో, 6వ అధ్యాయము 19-20 వచనాల్లో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అన్నాడు. దేనికి ఆలయమంట? పరిశుద్ధాత్మకు ఆలయము మీ దేహం. అవునా? మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయము అని వ్రాయబడి ఉంది. అందును బట్టి ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు. క్రీస్తు ఆత్మ కలిగిన వాడు మాత్రమే ఆయన వాడు అనేది అర్థమవుతుంది. ఇక 10వ వచనం మనం గమనించినప్పుడు, క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది అన్నాడు. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమై అది మృతమైంది, మృతమైంది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది అన్నాడు. జీవము కలిగి ఉన్నది. ఒకటి మృతమైంది, రెండవది జీవము కలిగి ఉంది అని చెప్పాడు. శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింప చేస్తూ ఉంది అని పౌలు భక్తుడే జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని కోసం, క్రీస్తు కోసం, ఇతరుల కోసం నిజమైన ప్రేమలో వేరుపారిన వారవుతారు అని మనకు 17వ వచనం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎలాగా?
అనగా ఇలా మనం చదవచ్చునేమో, తన మహదైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణగునట్లుగా ప్రేమయందు వేరుపారి, ప్రేమయందు వేరుపారి అనే మాట ఉంది. వేరుపారి, ఒక చెట్టు వేరు ఏ విధంగా అది కొన్ని మైళ్ళ దూరం లేదా కొన్ని గజాల దూరం ఏ విధంగా అది పారుకొని వెళ్తుందో, అదేవిధంగా దేవుని కోసం, ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం, ఇతరుల కోసం నిజమైన ప్రేమలో మనం వేరుపారిన వారమై ఉండాలి అని ఈ 17వ వచనము మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేసినప్పుడు మన మీద క్రీస్తు చూపించే ప్రేమను మనము అర్థం చేసుకొని దాన్ని మన జీవితంలో అనుభవించగలుగుతాము అనేది ఈ వచనాలు మనకు జ్ఞాపకం చేస్తాయి. మనము క్రీస్తు ప్రేమను మనం అర్థం చేసుకునే వారుగా ఉండాలి. ఏమిటి ఆయన ప్రేమ? దేవుడు లోకాన్ని ప్రేమించాడు, దేవుడు మనల్ని ప్రేమించినాడు, దేవుడు పాపిని ప్రేమించాడు, దేవుడు దుర్మార్గుని ప్రేమించినాడు, దేవుడు నరహంతకుని ప్రేమించాడు, దేవుడు అందరినీ ప్రేమించినాడు. ఆయన ప్రేమ స్వరూపి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. తన మీద నింద మోపిన వారిని ప్రేమించాడు, తను అప్పగించిన వారిని ప్రేమించినాడు, తనను కొట్టిన వారిని ప్రేమించాడు, తనను శిలువ వేసిన వారిని ప్రేమించాడు, తనను డొక్కలో పొడిచిన వారిని ప్రేమించినాడు కదా. ఈ విధంగా ఆయన ప్రేమలో కల్మషం లేదు. ఆయన ప్రేమ పవిత్రమైంది, పరిశుద్ధమైంది. ఆయన అంతగా మనల్ని ప్రేమించినాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మన మీద క్రీస్తు చూపించే ప్రేమను మనము అర్థం చేసుకొని దాన్ని మన జీవితంలో మరి అనుభవించగలుగుతున్నాము అనేది అర్థమవుతుంది.
ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యం మనకి ఇలా చెబుతూ ఉంది, మనము దేవుని సంపూర్ణతలో పూర్ణం కాగలుగుతాం అనే మాట వ్రాయబడింది. క్రీస్తు సంపూర్ణతలో మనం పూర్ణము కావాలి అంటే దేవుని సన్నిధి మనల్ని ఎంతగా నింపుతుందంటే మనం మన హృదయాలలో ప్రభు అయిన యేసుక్రీస్తు తాలూకు గుణగణాలను, స్వభావాన్ని మనమందరం కూడా ప్రదర్శించగలుగుతాము అనేది ఇందులో మనము చూస్తాం. దీన్ని పౌలు భక్తుడు 4వ అధ్యాయం చూడండి ఒకసారి, 4వ అధ్యాయము 13 నుంచి 15 వరకు మనం ఆలోచన చేస్తే ఆయన ప్రేమ ఎందో ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. పరిశుద్ధులు సంపూర్ణమైనట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించినాడు. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోనట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్టుండక, ఇప్పుడు చూడండి వచనం 15లో, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము అని ఉంది. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదగాలంట. ప్రేమ కలిగి జీవించాలి, ప్రేమ కలిగి జీవించాలి, సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండాలి. నేను సత్యమే చెప్పుచున్నాను అన్నాడు. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా ఆయన ప్రేమ కలిగిన వాడు, సత్యము చెప్పేవాడు కాబట్టి మనము ఆయనను పోలి ఉండాలి, లేదా క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదిగేవారుగా ఉండాలి అని ఈ మాటలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. ఆయన వలె ఉండుటకు, ఆయన వలె జీవించాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వచనం 19, 3వ అధ్యాయం 19 వచనంలో, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ తెలుసుకునుటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థన చేస్తున్నాను అని చెప్పినాడు.
జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమ అని ఉంది. మన జ్ఞానముకు మించిన క్రీస్తు ప్రేమ. ఆయన ప్రేమ ఇంత అని మనము వర్ణించలేము. అది జ్ఞానానికి మించిన ప్రేమ. తల్లిదండ్రుల ప్రేమ కంటే, అన్నదమ్ముల ప్రేమ కంటే, బంధుమిత్రుల ప్రేమ కంటే, భర్త ప్రేమ కంటే, భార్య ప్రేమ కంటే, పిల్లల ప్రేమ కంటే క్రీస్తు ప్రేమ ఎంతో గొప్పది, విలువైంది అని మనము జ్ఞాపకము చేసుకోవాలి. తల్లి మరిచినా తండ్రి విడిచినా ఆయన విడవని దేవుడు, ఎడబాయని దేవుడు. ఎవరు ప్రేమ చూపించకపోయినా ఆయన మన పట్ల ప్రేమ చూపించేవాడు, అందరి పట్ల ప్రేమ చూపించేవాడు అనేది మనకు అర్థమవుతుంది. అందును బట్టి ఇట్టి ప్రేమ గలవారై మీరు ఉండండి, ఇలా ప్రేమించండి అని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘ విశ్వాసులను ఇలా ఉండండి అని ప్రార్థించినట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా మనమును అలా జీవించడానికి, అలా బ్రతకడానికి ఈ భూమి మీద ఈ జీవితం, ఈ మిగిలిన జీవితం కొనసాగించుకోవాలి అన్నదే లేఖనాలు చెబుతున్న మాట ప్రకారంగా, పౌలు చెప్పిన మాట ప్రకారంగా మనం అన్ని విషయాల్లో ఎదుగుచు వర్ధిల్లుచు ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించినటువంటి ఈ లేఖన సత్యాలను బట్టి స్తోత్రాలు, దేవానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరి వాక్య భాగమును వినగలిగారో వారి జీవితంలో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది.